ఎన్టీఆర్ జిల్లా నందిగామ యూనివర్సల్ యోగా సెంటర్ వారి ఆధ్వర్యంలో ఉచిత యోగా శిక్షణ తరగతులు ప్రారంభమయ్యాయని యోగా గురూజీ గాడిపర్తి సీతారామారావు తెలిపారు గురు పౌర్ణిమ సందర్భంగా నందిగామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈ నెల పదకొండవ తేదీ నుండి ఇరవై ఒకటో తేదీ వరకు యోగా గురుజీ గాడిపర్తి సీతారామారావు మహిళా యోగా గురుజీ కన్నేటి అశ్విని వారి శిక్షణలో ఉచిత యోగా శిక్షణ తరగతులు ప్రారంభమయ్యాయి ఆసక్తి కలిగిన యోగా సాధకులు ఈ ఉచిత యోగా క్లాసులు వినియోగించుకోవాలని ఇతర వివరాలకు నైన్ సిక్స్ జీరో త్రీ జీరో డబుల్ టూ జీరో ఫోర్ టూ అనే నంబర్ను సంప్రదించాలని కోరారు గురు సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా నందిగామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ది పదకొండు ఏడు రెండు గురువారం నుండి ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకు పది రోజుల పాటు యూనివర్సల్ యోగా సెంటర్ యోగా గురూజీ గాడిపర్తి సీతారామారావు మహిళా యోగా గురూజీ కన్నేటి అశ్విని వారి ఆధ్వర్యంలో మహిళా యోగా గురూజీ ఆధ్వర్యంలో పది రోజుల పాటు యోగా క్లాసులు జరుగుతాయండి ఈ ఉచి ఉచిత యోగా క్లాసులు జరుగుతాయి ఈ ఉచిత యోగా క్లాసులు ఉదయం పూట మనకు ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మళ్ళీ సాయంత్రం రెండవ సెక్షన్ ఐదున్నర గంటల నుండి ఆరున్నర గంటల వరకు ఉచిత యోగా క్లాసు నిర్వహించడం జరుగుతుంది ఆసక్తిగా యో యోగ సాధకులంతా కూడా ఈ ఉచిత యోగా క్లాసుని వినియోగించుకోవాలి ధన్యవాదాలు ఉన్నారంటే ముందు ప్రజల్లో గ్రామ ప్రజలకు ముందు యోగా అంటే ఏమిటి అసలు కొంతమందికి అందరూ ఉంటారు యోగా అంటే ఒక ఆసనాలు ఒకటే అది సర్కస్ లాగా ఏదో చేస్తే అయిపోద్ది అనే ఉద్దేశంతో చాలామంది ప్రజలు అది ఒక మైండ్ మైండ్లో పెట్టుకొని అసలు అమ్మో ఆసనాలు ఇస్తేనే యోగానా అని భయపడుతూ ఉంటున్నారు యోగా అంటే ఓ పెద్ద లాగా చూస్తున్నారు జనాల్లో ముందు ఈ భయంకరమైనటువంటి అవగాహన అనేది పోవటం కోసం యోగా అంటే చాలా ఈజీగా మనం చాలా మనసు ప్రశాంతంగా చేసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఉపయోగపడుతుందని ప్రజల్లో జన ముందు ప్రజల్లో ముందు ఒక అవగాహన అనేది రావాలి ఆ అవగాహన కోసమే ముందు రూపాయి డబ్బుల కోసం కాకుండా ప్రజల ముందు అవగాహన కోసం మాత్రమే మేము ఈ క్యాంప్ పెడుతున్నాము ఈ గురు గురుకోవాల సందర్భంగా క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది